ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు.
అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకిచ్చిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. శ్రేష్టమైనటువంటి ఈ సమయంలో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి మాటలు వినాలని ఎంతగానో ఆశపడుచు ఉన్నాము తండ్రి, మీకు వందనాలు. ఇదిగో మా యొక్క విజ్ఞాపన ఆలకించి నీ బిడ్డలతోనూ మాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని మాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? ఓకే, చాలా సంతోషం. మరి దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధమైనటువంటి వారులారా, ఈరోజు మరి దేవుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనతో మాట్లాడడానికి ఆయన కూడా సిద్ధముగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాల ప్రకారము మృతి పొందెను. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాల ప్రకారము సమాధి చేయబడెను. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాల ప్రకారమే లేపబడెను అని కొరింథీ పత్రికలో అపోస్తులైనటువంటి పౌలు పదిహేనవ అధ్యాయము మూడవ వచనములో చాలా స్పష్టముగా రాయి రాశారు. పరిశుద్ధాత్మ తండ్రి ఆయన చేత వ్రాయించారు. పదిహేనవ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయమై ఉన్నది. రిజరక్షన్ చాప్టర్ అంటా ఉంటారు, పునరుద్ధాన అధ్యాయం అంటా ఉంటారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన తరువాత జరిగినటువంటి వృత్తాంతం ఏమిటి అని ఈరోజు మనము ధ్యానం చేయాలి. ఆయన తిరిగి లేచిన తరువాత మొట్టమొదటిగా మగ్దలేనే మరియకు కనపడినట్టుగా ఇక్కడ మనము చదివినటువంటి వాక్య భాగములో మార్కు గారి ద్వారా దేవుడు రాయించారు. ప్రపంచములో అనేక మంది ఉండగా మగ్దలేనే మరియకే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు కనపడ్డారన్న విషయము మనం గతంలో ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఈరోజు ఆయన తిరిగి లేచిన తరువాత నలభై దినాలు ఈ భూమి మీద ఆయన ఉన్నట్టుగా, ఈ నలభై దినాలు ఆయన భూ సంచారము చేసినట్టుగా, ఆయా సమయాలలో ఆయా వ్యక్తులకు ఆయన కనపడినట్టుగా, మాట్లాడినట్టుగా, వారిని బలపరచినట్టుగా దేవుని వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తూ ఉంది. ఆయన మహిమ శరీరముతో తిరిగి లేచినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మట్టి శరీరానికి మహిమ శరీరానికి తేడా ఏమిటి అంటే, మట్టి శరీరము అంటే మనము ధరించుకున్నటువంటి ఈ శరీరము ఒక చోట పరిమితమైపోతుంది. అలాగే దీనికి అడ్డులుంటాయి, ఆటంకాలుంటాయి. గదిలో మనం ఉన్నామంటే ఆ గదిలోంచి మనం బయటికి వెళ్ళాలంటే ఒకవేళ తలుపు గడి వేసి ఉంటే కనుక ఆ తలుపు తీసుకుని మనం బయటికి వెళ్ళాలి.
అది మట్టి శరీరము, అంటే దీనికి అడ్డులున్నాయి. మహిమ శరీరానికి అలాంటి అడ్డులేమీ లేవండి. తలుపు వేసి ఉన్నా తలుపు తీసి ఉన్నా తలుపులు ఏవి కూడా ఆ మహిమ శరీరాన్ని ఆపలేవు. మూసి ఉన్నటువంటి ఇంటిలోనికి కూడా మహిమ శరీరం వచ్చేస్తుంది. మట్టి శరీరము రాదు, దానికి ఒక ద్వారం కావాలి. మహిమ శరీరము కనపడి కనపడి మాయమైపోతుంది, మట్టి శరీరం అలా మాయమవుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ధరించుకున్నటువంటి శరీరం ఏమిటంటే మహిమ శరీరం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక గొప్ప మాట చెప్పమంటారా? మనము కూడా రెండవ రాకడ సమయములో రెప్పపాటున ఎగిరి మేఘం ఎక్కుతాం. అప్పుడు మనము కూడా ఏమి ధరించుకుంటామంటే మహిమ శరీరాన్ని ధరించుకుంటాం. ఎందుకంటే మట్టి శరీరము అనగా రక్త మాంసములు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవని చెప్పి చక్కని మాటలు పత్రికలో మనం చూస్తున్నాం. కాబట్టి మట్టి శరీరము మన్నైన తిరిగి మన్నైపోతుంది, తరువాత ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏం ధరించుకుంటుందంటే మహిమ శరీరాన్ని ధరించుకుంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన తిరిగి లేచిన తరువాత నలభై దినాల ఆయన భూ సంచారములో మహిమ శరీరాన్ని ధరించుకుని పదకొండు మారులు అనేక మందికి ఆయన కనపడినట్టుగా మాట్లాడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడవచ్చు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఈ విషయానికి. ఎందుకంటే లెక్క పెట్టుకుంటే మనం కౌంట్ చేసుకోగలిగితే కనుక చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే పదకొండు సార్లు ఆయన కనపడినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథములో ఉంది. ఆయన పునరుద్ధాన అధ్యాయాలు అనగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము, మార్కు సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము. ఈ ఐదు అధ్యాయాలు మనం జాగ్రత్తగా అధ్యయనం చేయగలిగితే, అలాగే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం కూడా అధ్యయనం చేయగలిగితే మనకి సరిగ్గా పదకొండు సార్లు ఆయన కనపడినట్టుగా కనబడుతుంది. దేవుని ప్రేమ ఇదిగో అనేటటువంటి పాట గొల్లపల్లి నతానియేలు గారు రాశారు. ఆ పాటలో పదకొండు చరణాలు ఉన్నాయి దాదాపుగా. అక్కడ ఒక చరణములో ఆయన చక్కని మాట రాశాడు. పదకొండు మారులు వారల వారలకు ప్రత్యక్షుడాయను యేసు పరలోకమునకు ఏగెను తన వార్త ప్రకటించుమని పలికెను అని చెప్పి దేవుని ప్రేమ ఇదిగోలో ఒక చరణాన్ని ఆయన రాసినట్టుగా మనము చూస్తున్నాం. అలాగే మరొక మరొక చరణం ఏమిటంటే, మూడవ దినంబున యేసుండు మృతి గెలిచి లేచినాడు, నాడు నమ్మిన మనుషులు చూచిరి నలుబది దినములు ఆయనను. అంటే నలభై రోజులు ఆయన కనబడినట్టుగా, పదకొండు సార్లు ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ పదకొండు సార్లు నేను చాలా జాగ్రత్తగా చెప్తాను, మీరు గనక ఈ విషయాలను గనక నోట్ చేసుకుని వినగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మొదటిసారి ఎవరికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు అంటే మగ్దలేనే మరియకు అన్న విషయాన్ని చాలా స్పష్టముగా ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నాం. మార్కు గారి ద్వారా దేవుడు రాయించారు చక్కగా. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనపడెను. ఇది వచనం. అలాగే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదకొండు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ కూడా మగ్దలేని మరియకు కనపడినట్టుగా చాలా స్పష్టముగా ఎలా కనపడ్డాడు, ఎందుకు కనపడ్డాడు అంటే ఆమె ఆ యొక్క సమాధి దగ్గర కూర్చుని బోరుమని ఏడుస్తా ఉంది. అలాంటి సమయములో యేసు ప్రభు స్వయముగా వచ్చి, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, నీవు ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితువో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోవుదనని చెప్పెను. యేసు ఆమె వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. అంటే ప్రభు మరియా అని పిలిస్తే మరి అక్కడ గమనించాలి, ఆయన అంటున్నాడు కదా, ఇదిగో మరియా నేనే అని చెప్తూ ఉంటే అప్పుడు మరి అయితే మట్టికి బోధకుడా అని పిలిచినట్టుగా చూస్తూ ఉన్నాం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ నా మీ తండ్రియు నా సహోదరుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వానితో చెప్పుమనెను. అంటే మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పానని శిష్యులకు తెలియజేశాను. అంటే ప్రభువును చూచినటువంటి వార్త ఇక్కడ రాయబడింది. మొట్టమొదటిగా ఎవరికి అంటే కనుక మగ్దలేని మరియ. నోట్ చేసుకుంటున్నారా? ఇక రెండవదిగా మనం గమనిస్తే కొంతమంది స్త్రీలకు ఆయన కనపడినట్టుగా మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు పరిశీలన చేస్తే, వారు భయముతోనూ మహానందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరుగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. గమనించండి, దేవ వీళ్ళు పెందల కాడనే లేచి సమాధి దగ్గరకు వెళ్ళారు. సుగంధ ద్రవ్యాలు సిద్ధం చేసుకుని మగ్దలేని మరియా, వేరొక మరియా, క్లోపా భార్య అయినటువంటి మరియా, వీళ్ళందరూ కూడా వెళ్ళారు.
వెళ్ళు వెళ్తున్నప్పుడు దారిలో ఉండగా అనుకుంటున్నారు కదా, అయ్యి బాబా సమాధి రాయి చాలా పెద్దదే, పది మంది మగవారు గెంటితేనే కానీ ఆ ద్వారం గెంటలేం మనం, ఆ రాయి ఎవరు పొర్లిస్తారో ఏంటో అని మనసులో అనుకుంటున్నారు. కానీ వాళ్ళు వెళ్ళేసరికి ఆ రాయి పొర్లించబడి ఉందంట. సమాధిలోకి చూస్తుంటే అప్పుడు అక్కడ దేవదూత చెబుతున్న మాట ఏమిటో తెలుసా? ఆయన లే ఇక్కడ లేడు, ఆయన తాను చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు అని చెప్తే చెప్తే దాంతోపాటు చెప్పండి శిష్యులకు ఆ మాట తెలియచేయండి అని చెప్తే వాళ్ళందరూ కూడా మరి బయలుదేరి వచ్చేస్తూ ఉంటే మగ్దలేని మరి అక్కడే ఉండి ఏడ్చింది. మొత్తం మీద మగ్దలేని మరి దేవుడు కనపడ్డాడు, ఫస్ట్ యేసుప్రభు కనపడ్డాడు. రెండవది ఏమిటంటే కనుక వీళ్ళందరూ స్త్రీలు బయలుదేరి వచ్చేస్తూ ఉంటే అప్పుడు వారికి ఆయన ఎదురుగా వచ్చి శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములను పట్టుకుని ఆయనకు మ్రొక్కగా. ఇది కొంతమంది స్త్రీలకు కనపడినటువంటి ప్రత్యక్షత. ఇది రెండవది. ఆడవారికి మొదటగా కనపడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. ఇక మూడవదిగా మనం గమనిస్తే కనుక లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, ప్రభువు నిజముగా లేచి సీమోనుకు కనబడెనని తలంచిరి. అంటే మూడవసారి ఎవరికి కనబడుతున్నారంటే సీమోను పేతురికి లేదా పేతురు గారికి కనబడుతూ ఉన్నారు. మరి దీని డిక్లరేషన్ వచనములు ఏమిటంటే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, పన్నెండవ వచనం. అలాగే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురుకుని కనబడెను. చాలా జాగ్రత్తగా వినాలండి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. పదకొండు సార్లు పదకొండు సందర్భాలు మనకు కనబడుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరెవరికి కనపడ్డారు, ఆ లైన్ ఏంటో నేను మీకు స్పష్టముగా తెలియజేస్తున్నాను. మగ్దలేని మరియకు మొదటిసారి అయితే, రెండవసారి ఎవరికంటే కొంతమంది స్త్రీలకని, అలాగే మూడవసారి ఎవరికి అంటే పేతురు గారికి కనపడినట్టుగా చెప్పబడుతూ ఉంది వాక్యము. ఇక నాలుగవసారి మనం గమనం చేస్తే కనుక నాలుగవసారి ఎవరికి అంటే కనుక మరి మార్కు సువార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయములో కనబడుతూ ఉన్నటువంటి మాట. మార్కు సువార్త పదహారో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతులు తెలియజేసిరి, కానీ వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి. ఇక్కడ ఎవరు అంటే కనుక లూకా సువార్తలో కూడా ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుంచి ముప్పై ఒకటి అంటే ఎంఐకి వెళ్ళేటటువంటి ఇద్దరికి ఆయన కనపడినట్టుగా. ఆ ఇద్దరు ఎవరు అనేది మనం గమనిస్తే ఒక ఆయన లూకా అయితే మరొక ఆయన క్లెయోపా.
క్లెయోపా అనేటటువంటి వ్యక్తి. వీరిరువురికి కూడా మరి ఆయన ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తున్నాం. ఎంఐ అనేటటువంటి గ్రామానికి వెళుతున్నటువంటి ఇద్దరు. ఇది నాలుగవ సారి ప్రత్యక్షత. ఇక ఐదవ సారి ప్రత్యక్షత ఏమిటి అంటే కనుక పది మంది శిష్యులు, శిష్యులు మొత్తం పన్నెండు మంది, పన్నెండు మందిలో ఒక ఆయన ఉరుపోసి చచ్చిపోయాడు. పదకొండు మంది, పదకొండు మందిలో ఇప్పుడు పది మందే ఉన్నారు. ఈ పది మందికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షత ఉంది. ఎప్పుడు అంటే గనక ఇది ఐదవసారి. ఇది ఎప్పుడు అంటే గనుక ఈస్టర్ ఆదివారం అయిపోయిన తర్వాత మరలా వచ్చే ఆదివారం ఏదైతే ఉందో ఆ ఆదివారమున ఆయన వారికి కనపడినట్టుగా చాలా స్పష్టముగా యోహాను సువార్తలో మనం చూస్తూ ఉన్నాము. వాక్యం వింటున్న దైవ జనాంగమా, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూర్చుండి ఉన్న ఇంటి తలుపులు మూసి మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగా కాని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను తన ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించిరి. ఈ సందర్భాన్ని మనం పరిశీలన చేస్తే గనక మరి శిష్యులైనటువంటి వారు భయంతో మేడగదిలో కూర్చుని ఉన్నప్పుడు ఆ వారి మధ్యలోనికి ఆయన వెళ్ళాడు. ఇక్కడ తలుపులు వేసి ఉండగానే ఆయన వెళ్ళిపోయాడు. అంటే మీకు ఇందాక చెప్పాను నేను, ఆయన మహిమ శరీరం ధరించుకుని ఉన్నాడు. తలుపులు కానీ గోడలు కానీ గడియలు కానీ ఏది అడ్డు రాదండి, ఫ్రీగా వెళ్ళిపోయాడు ఆయన. వారి మధ్యలో నిలిచి ఉన్నాడు. మీకు సమాధానం కలుగునుగా కానీ చెప్పడం జరిగింది. అలాంటి సమయంలోనండి ఆయన గాయాలు చూపించాడు, చేతి గాయాలు చూపించాడు, డొక్కలో ఉన్న బల్లెపోటు చూపించాడు. ఆ సమయంలో తోమా వారి మధ్యలో లేడండి, తోమా వారి మధ్యలో లేడు. ఈ మాట కూడా మనం చూడవచ్చు. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా అతడు నేను ఆయనను నేను ఆయన చేతులలో మే మేకుల గురుతును చూచి నా వేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. అంటే పదకొండు మందిలో పది మంది మాత్రమే ఉన్నారు. అప్పుడు ఆయన కనపడినట్టుగా ఇది ఐదవ ప్రత్యక్షతగా మనం చూస్తూ ఉన్నాము. ఇక ఆరవ ప్రత్యక్షత ఏమిటి అంటే కనుక గమనించండి. మరి ఇందాక మనం ఐదో ప్రత్యక్ష చూసాం కదా. ఈ ఐదో ప్రత్యక్షత ఎప్పుడు అంటే కనుక ఈస్టర్ పండగ రోజునే, ఆ రోజు సాయంకాలం జరిగింది. ఆరవ ప్రత్యక్షత మనం గమనిస్తే కనుక ఆరు ఎనిమిదవ రోజు అనగా ఈస్టర్ ఆదివారం తర్వాత ఆదివారం, అప్పుడు పదకొండు మంది శిష్యులు కూడా మరి కూర్చుని ఉంటారు. పదకొండు మంది శిష్యులు కూడా అదే గదిలో ఉన్నప్పుడు మరలా ఆయన వారి మధ్యలోనికి వచ్చి ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వారి మధ్యలో నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పడము, ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఆరు నుంచి మనం చూస్తే ఈ వచనాలు కనబడుతున్నాయి. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. చూసారా, తోమా అన్నాడు కదా, శిష్యులు చెప్తా ఉంటే మేము ప్రభువుని చూచామంటే నేను నమ్మను, నేను ఆయన ఆయన గాయాలు చూడాలి, ఆయన గాయాల్లో వేలు పెట్టాలి, అప్పుడే నేను నమ్ముతానని చెప్పి తోమా వారితో అంటే ఆ మాటలు యేసు ప్రభువుకి చేరాయి. ఎందుకంటే ఆయనకు సమస్తము తెలుసు. మనం ఏం మాట్లాడుతున్నామో ఆయనకు తెలుసు, మన మనస్సులో ఏముందో ఆయనకు తెలుసు. ఆయన చూచే దేవుడై ఉన్నాడు, ఆయన వినే దేవుడై ఉన్నాడు, ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు. కనుక జాగ్రత్త. నేను ఏం చేసినా కానీ నా దేవుడు చూడడు, నేను ఏం చేసినా కానీ ఎవరో చూడట్లేదులే అనేటటువంటి ఆలోచన కలిగి చేయకూడనటువంటి పనులు చేస్తున్నావేమో జాగ్రత్త. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతిదానికి లెక్క ఉంది, ప్రతిదానికి సమాధానం చెప్పాలి మనము. కాబట్టి పరిశుద్ధమైనటువంటి జీవితంలో మనం ముందుకు సాగితే ఎలాంటి ఇబ్బంది మనకు చోటు చేసుకోదు. ఇక్కడ తోమా గారు ముందే అనేశాడు, నేను నమ్మాలి అంటే చేతులలో ఆ యొక్క గాయాల్లో నా చేతులు పెట్టాలి, నా వేలు పెట్టాలి అని కూడా అనడం జరిగింది. అందుకనే ప్రభు అంటున్నాడు కదా, ఆ అవిశ్వాసివి కాక విశ్వాసి కలిగి విశ్వాసము కలిగి జీవించు అని చెప్తున్నాడు. అవిశ్వాసివి కాక విశ్వాసి అయి ఉండము నేను. తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా నేను యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పాను. కాబట్టి మరి ఇది ఎన్నవ ప్రత్యక్షత అంటే కనుక ఆరవ ప్రత్యక్షత. ఈ ప్రత్యక్షతలో తోమా కూడా ఉన్నాడు, పదకొండు మంది శిష్యులు కూడా ఉన్నారు. ఇక ఏడవసారి మనం గమనిస్తే కనుక యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి పద్నాలుగు వచనాల్లో ఉన్నటువంటిది ఏడవ ప్రత్యక్షత. ఇక్కడ అటు తరువాత యేసు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేమనగా, సీమోను పేతురును దిదుమనబడిన తోమాయు గలిలయలోని కానా ఊరి వాడగు నతనయేలు జెబెదయి కుమారులు ఆయనతో ఆయన శిష్యులలో మరి ఇద్దరు కూడి వెళ్ళు వెలుచుండిరి. అంటే చేపలు పట్టుకోవడానికి వెళ్ళినటువంటి సందర్భం అది. అంటే ఈ యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యజ్ఞయాగం అయిన తర్వాత చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన తర్వాత ఏడుగురు శిష్యులు అక్కడ ఉన్నారు. వారికి మరలా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఇది ఎన్నవసారి అంటే గనక ఏడవసారి.
అక్కడే రాత్రంతా కూడా వారు కష్టపడతా ఉంటే ఒక్క చేప పడల. కుడివైపున వల వేయమని చెప్తాడు ఒడ్డు మీద ఉండి యేసుప్రభు. కుడివైపున వల వేస్తే నూట యాభై మూడు చేపలు పడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. ఎంత ఆధిక్యత ఇది, ఎంత ప్రా ప్రాధాన్యత గమనించండి. ఇది ఎన్నవ ప్రత్యక్షతయా అంటే కనుక ఏడవ ప్రత్యక్షత. ఏడవ ప్రత్యక్షత ఏడుగురు శిష్యులకు అక్కడ ఆయన ఇచ్చిన ప్రత్యక్షతగా కనబడుతుంది. మరలా ఆయన వారిని బలపరుస్తూ ఉన్నాడు. కుడివైపున వల వేయండి అనగానే రాత్రంతా శ్రమ పడ్డారు కానీ ఒక్క చేప పడల, కానీ కుడివైపున వేశారు. అంటే ఆయన మాట ఎంత శక్తివంతమైనదో, ఆయన మాట ఎంత ప్రభావం కలిగినదో, ఆయన మాట చాలా విలువైనది, ఆయన మాట మనం వినేవారంగా ఉండాలి అని మరొకసారి ఆయన ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. జాగ్రత్త. ఇది ఏడవ ప్రత్యక్షత. ఇక ఎనిమిదవ ఎనిమిదవ ప్రత్యక్షత ఏమిటి అంటే కనుక పదకొండు మంది శిష్యులు గలిలయలోని కొండకు వెళ్ళినప్పుడు జరిగినటువంటి ప్రత్యక్షత. చాలా అద్భుతమైనటువంటి ప్రత్యక్షత. పదకొండు మంది కూడా మరి గలిలయలోని కొండకు వెళ్ళినప్పుడు జరిగినటువంటి ప్రత్యక్షతగా మనకు కనబడుతుంది. ఇక్కడ శిష్యులు ఏం పని చేయాలో చాలా స్పష్టముగా వివరించినట్టుగా మనం చూస్తాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై వరకు చూస్తే, పదకొండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. అక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది, పాస్టర్స్ మీటింగు. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు సమస్త జనులను నా శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో ఆయా సంగతులను బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని చెప్పడము. ఇది ఎన్నవ ప్రత్యక్షత అంటే ఎనిమిదవ ప్రత్యక్షత. ఇక తొమ్మిదవ ప్రత్యక్షత చూస్తే కనుక మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడినటువంటి తొమ్మిదవ ప్రత్యక్షత. ఐదు వందలకు పైగా అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉండిరి. చూసారా ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉన్న మాటలు. మనము చాలా జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథాన్ని చదివితేనండి దేవుడు ఎన్నో విషయాలు బయలుపరుస్తాడు. ఆసక్తి కలిగి మనము చదవాలి, శ్రద్ధ కలిగి మనము చదవాలి, ధ్యానించాలి వాక్యాన్ని. చదవడం మాత్రమే కాదు, దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడింది. ఈరోజు ఎంతవరకు నువ్వు ధ్యానించగలుగుతున్నావు? ఎన్ని వచనాలు ధ్యానిస్తూ ఉన్నావు? ఎన్ని అధ్యాయాలు ధ్యానిస్తూ ఉన్నావు? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నావా? పరిశుద్ధ గ్రంథాన్ని పఠిస్తున్నావా? పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? జాగ్రత్త. పరిశుద్ధ గ్రంథమును మనము చదవలసిన వారమై ఉన్నాము, నేర్చుకోవలసిన వారమై ఉన్నాము, విషయాలను అర్థం చేసుకోవలసిన వారమై ఉన్నాము, బెరయా సంఘస్థుల వలె ధ్యానించవలసిన వారమై ఉన్నాము. ధ్యాన హృదయం మనం కలిగి పరిశుద్ధ గ్రంథాన్ని మనము పఠిస్తే ఎన్నో లోతైనటువంటి విషయాలు, ఎన్నో మర్మాలు దేవుడు బయలుపరుస్తాడు. అంత మాత్రమే కాదండి, దేవుని ప్రేమ మన పట్ల ఉన్న ఆయనకున్నటువంటి బాధ్యత అవన్నీ కూడా బయలుపరచబడతాయి. అంత దివ్యమైనటువంటి గ్రంథమే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము. ఈ గ్రంథాన్ని మోసుకుని వెళ్ళిపోతాం అంతే, గుండెల మీద పెట్టుకు వెళ్ళిపోతూ ఉంటాం అంతే. రాత్రికాల సమయంలో భయమేసి తల కింద పెట్టుకుని పడుకుని నిద్రపోతూ ఉంటారు అంతే. కాదు, నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథము తల కింద కాదు ఉండవలసింది, తలలో ఉండాలి. పరిశుద్ధ గ్రంథము గుండెల మీద కూడా ఉండవలసినది, గుండెల్లో ఉండాలి, మనస్సులో ఉండాలి. ప్రతి మాట కూడా మనస్సులోకి వచ్చేయాలి. ప్రతి మాట కూడా నీ హృదయంలో నిండిపోయి ఉండాలి. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా నీ హృదయములో నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నానంటాడు. అంటే మీ హృదయములో వాక్యం ఉండాలి. నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా లేదా? ఉండాలి. ఇక్కడ మరి గమనించండి, తొమ్మిదోసారి ఐదు వందలకు పైగా కనబడినట్టుగా కనబడుతుంది. ఇక పదవ ప్రత్యక్షత ఏమిటంటే కనుక యాకోబుకు కనబడడం. ఇది మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో, తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తులందరికీ కనబడెను. కాబట్టి ఇది పదవ ప్రత్యక్షత. ఇక పదకొండవ ప్రత్యక్షత, పదకొండవసారి ఆఖర్ ఎక్కడంటే ఆరోహణ సమయములో. ఇది మనం గమనించాలి అంటే మార్కు సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో, అలాగే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై యాభై ఒకటి వచనాలు కూడా మనం చూస్తాము. ఇది చివరి అన్నమాట. ఆయన అలా అగుపడి ఆయన చివరగా ఆరోహణమైపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఆయన తిరిగి లేచిన తరువాత నలభై దినాలు భూసంచారం చేస్తూ పదకొండు సార్లు ఆయన ఆయా వ్యక్తులకు, శిష్యులకు ఆయన ప్రత్యక్షమైనట్టుగా, ధైర్యమును తెలియజేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అట్టి ప్రత్యక్షత అనుభవము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, మహిమగల దేవాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. శ్రేష్టమైనటువంటి ఈ సమయంలో ప్రభువా, శ్రేష్టమైనటువంటి నీ మాటలను మాకు వినిపించినందుకు వందనాలు. ఇదిగో ప్రత్యక్షతలు ప్రభువా, పదకొండు ప్రత్యక్షతలు ప్రభువా తెలియచేయడం జరిగింది. విన్నటువంటి వాక్యము ప్రభువా నాయన తొట్టిల్లిపోకుండా మా హృదయంలో భద్రం చేసుకునే ధన్యత నీ బిడ్డలకును మాకును దయచేయండి నాయన. వారి అవసరతలు అక్కర్ల అన్ని కొన్ని మహిమలు తీర్చమని, వారికి ఉన్నటువంటి బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులన్నీ తొలగించి వేసి సమాధానం అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.